భగవంతుడంటే భక్తులకెంత విశ్వాసమో, ఎంత భక్తో అంతకంటే ఎక్కువగా ఆ భగవంతుడికి భక్తులపై ఎనలేని ప్రేమ ఉంటుందని, భక్తులు తన మీద అలిగితే సాక్షాత్తు తనే వారిని సముదాయించ అసమర్థుడనని శివుడే తెలియచేశాడు బసవపురాణంలోని ఒక కథలో. అయితే మరి ఆ కథేమిటో తెలుసుకుందామా? దానికంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పరమాత్ముడి కోసం ఓం నమఃశివాయ అని కామెంట్ కూడా చేసేయండి. ఇక కథలోకి వెళ్తే, పూర్వం జంగొండ అనే పట్టణంలో మరుదుండుడనే గొప్ప శివభక్తుడుండేవాడు. ఆయన క్రమం తప్పకుండా శివపూజలు వగేరాలు చేసేవాడు. ఆయన తన ఊళ్ళోనే 12 సంవత్సరాలు విడవకుండా శివరాత్రి దీక్ష నిశ్చల భక్తితో చేసి 13వ సంవత్సరం తిరువారూరు అనే గ్రామంలో వల్మీకేశ్వరాలయంలో కొలువై ఉన్న వల్మీకేశ్వరుణ్ణి దర్శించి అక్కడ ఉన్న శివభక్తులతో కాలక్షేపం చేయాలనుకుని వెళ్ళాడు. ఆ ఊళ్ళోనే నంబ అనే ఒక ధనికుడు ఉన్నాడు. ఆయన గొప్ప శివభక్తుడే కాని వేశ్యాలోలుడు. మరుదుండు వల్మీకేశ్వరాలయంలో శివభక్తులతో ఇష్టాగోష్ఠి జరుపుతున్న సమయంలో నంబ తన పటాటోపంతో అనుచరులతో చాలా వైభవంగా ఆలయానికి వచ్చి అక్కడ ఉన్న శివభక్తులను ఏమాత్రం లక్ష్యపెట్టకుండా గర్భగుడిలోకి వెళ్ళి తనకు ముందు శివదర్శనం కావాలని అడుగుచుండగా మరుదుండు చూశాడు. ఆయనకు నంబ ప్రవర్తన నచ్చలేదు. ఎంతో ప్రసిద్ధిగాంచిన శివభక్తులు అంతమంది అక్కడ ఉండగా వారిని పలకరించకుండా, కనీసం వారి వైపు చూడను కూడా చూడకుండా వారిని అనాదర భావంతో పరిహసించి సరాసరి గర్భగుడిలోకి వెళ్ళి శివదర్శనం తనకే ముందు కావాలని అడగటం ఎంత సాహసం! ఇలాంటి వారి గర్వాన్ని భగవంతుడు కూడా ఎలా సహిస్తున్నాడు? శివుడలిగిన భక్తుడు కాయగలడు కాని భక్తుడు అలిగిన శివుడు కాయగలడా? ఇతని ప్రవర్తనకు ఇక్కడ ఉన్న భక్తులు అవమానింపబడితే శివునికి అవమానం కదా? ఇతని సాహసమేమిటో అర్థం కాకుండా ఉంది. ముందు ఇతనిని బయటకు గెంటండి అని ఇంకొందరితో కలిసి నంబను బయటికి నెట్టవేయబోయాడు. ఈయనెవరనుకుంటున్నారు? అప్పుడు ఆలయ పూజారి పరిగెత్తుకొచ్చి, అయ్యా, ఈయననేమీ చేయవద్దు. ఈయన ఈ వల్మీకేశ్వరుని ముద్దుబిడ్డ. ఈయనతో ప్రతిదినము ఆ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అంతేకాదు, ఈయనకు ఈశ్వరుడు ప్రతిరోజు 1000 నిష్కమములు ఆయన ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడానికి ఇస్తాడు. ఈయనకి ఈయన వేశ్యకి జగడమైతే ఈశ్వరుడు ఇరువురు మధ్య సామరస్యాన్ని కోరుస్తాడు అని మరుదండునికి నచ్చజెబుతాడు. మరుదండుడికి ఇది నచ్చలేదు. భగవంతుడేమిటి, భక్తుల నీచకృత్యాలకు పైకమివ్వటమేమిటి? వాటిని ప్రోత్సహించినట్లు కాదా? పైగా వారి మధ్య సంధి చేయటానికి ఆయనే రావాలా? ఇలాంటి వారిని ప్రోత్సహించిన భగవంతుడు అసలు భగవంతుడేనా? ఆయనకు మనం మొక్కాలా?
ఇలాంటి భగవంతుడు మనకక్కర్లేదు, ఈయనకు పూజలు చేయనక్కర్లేదు, అందరూ బయటికి రండి అని మరుదండు తన తోటివారినందరినీ గుడి బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేశాడు. ఈ మాటలు విని శివుడు సిగ్గుతో భక్తుల ఎదుట ఉండటానికి ముఖం చెల్లక వారిని తప్పించుకొని ఎటు పారిపోవాలో తెలియక చివరికి సోమసూత్రం నుంచి బయటపడతాడు. ఆయన వెంట నంది ఎటు వెళ్లాలో తెలియక అనేక చోట్ల తిరిగి చివరికి ఒక వనంలో ఒక వృక్షం కింద సేద తీరుతాడు. అప్పుడు నంది స్వామిని అడుగుతాడు, అయ్యా, నీకే ఇంత భయం ఉంటే నా గతేమిటి అని. దానికి శివుడు సమాధానం చెబుతాడు. ఏం చెప్పను నాయనా, భక్తులు నా రూపము, నేను వారి రూపాన్ని. భక్తులు జంగమలింగాన్ని, స్థావరలింగాన్ని ఆలయంలో పూజించాలి. అలాంటి భక్తులు నాకత్యంత ప్రియులు. నువ్వు జంగమలింగానికి విముఖుడవు, కాని నేను భక్తాధీనుడను. నేను అలిగితే భక్తులు నన్ను అనునయించగలరు, కాని భక్తులు అలిగితే నేనేమీ చేయలేను. నేను భక్తాధీనుడను అని చెబుతాడు. భక్తుల చెడు కోరికలను ప్రోత్సహించే బదులు వారిని మంచి మార్గంలో పెట్టవచ్చు కదా భగవంతుడు. ఆయన కారణాలేమిటో మనకు తెలియదు. భక్తులకు భగవంతుడెంతో భగవంతుడికి భక్తులంతే అని చెప్పటానికి ఈ కథలో కొంత కల్పించారేమో అనుకున్నాను. ఇప్పటి పరిస్థితుల దృష్ట్యా. అప్పటి పరిస్థితులు మనకు తెలియవు కదా. ఇది బసవ పురాణంలోని మరుదుండుని కథ. మరొక్క కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.